హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా గ్యాస్ సిలిండర్ వాడుతున్న వారికి లేదంటే కేంద్రం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా ఇక నుంచి ఈ విధానంలోనే మనకు గ్యాస్ సిలిండర్ అనేది ఇస్తారనమాట. కొత్త నియమాలు కొత్తగా ప్రకటించడం జరిగింది. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. సో ఈ నియమాలు అయితే మారాయన్నమాట, రూల్స్ అనేది. సో గ్యాస్ సిలిండర్ మనం అయిపోయిన తర్వాత మళ్ళీ రీఫిల్లింగ్ అనేది బుక్ చేసుకుంటాం. ఇప్పుడు దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆధారు ఈకేవైసీ అనేది మరియు ఓటీపీ వ్యవస్థను కఠినంగా అమలు చేస్తున్నారన్నమాట. సో ఎందుకంటే ఆయిల్ కంపెనీలు మీరు మనం ఎలాంటి అంటే హెచ్పి కావచ్చు, సో వివిధ రకాల ఏ కంపెనీకి సంబంధించిన వాడినా కూడా మొత్తం మీద కొత్త నియమాలు వచ్చాయన్నమాట. ఆయిల్ కంపెనీలు అన్నీ కూడా గ్యాస్ ఏజెంట్లకు స్పష్టమైన ఆదేశాలు అయితే జారీ చేశాయి. ప్రతి కస్టమర్కు ఈకేవైసీ అని తప్పనిసరి అయితే చేశారనమాట. సిలిండర్ పొందే సమయంలో వినియోగదారుడు డెలివరీ మ్యాన్కు వన్ టైం పాస్వర్డ్ అనేది ఓటీపీ ఇవ్వడం కూడా అవసరం. సో ఎందుకంటే కస్టమర్ ఓటీపీ ఇవ్వకపోతే అతనికి సిలిండర్ ఇవ్వబడదని చెప్పేసి ఆదేశాలు అయితే వచ్చాయి. సో మనం గ్యాస్ ఏదైతే తీసుకుంటున్నామో కంపల్సరీగా మన ఫోన్కి అయితే ఓటీపీ అయితే వస్తుందో అది ఓటీపీ అయితే వాళ్ళు ఎంటర్ చేస్తారనమాట. అలా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. ఇక ఇందుకు సంబంధించి సో ఇక ముఖ్యంగా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. కొత్త విధానం, కొత్త మార్పులు అయితే చేసే ప్రయత్నం చేశారనమాట. ఈ కేవైసీ సంబంధించి చాలా మందికి గ్యాస్ సంబంధించి ఏదైతే ఉన్నాయో పెండింగ్ సబ్సిడీ డబ్బులు పడలేదు అంటున్నారు. వారికి ఇటీవల కాలంలో రిలీజ్ చేయడం జరిగింది. వారి అకౌంట్లో కూడా డబ్బులు అనేది నిన్న కొంతమందికి అయితే జమ అయినట్లు అప్డేట్స్ అయితే అందాయన్నమాట. ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అంటే ముఖ్యంగా ఎంత బీమా లభిస్తుందంటే కొత్త గ్యాస్ కనెక్షన్ తీసుకున్నా లేదా పాతదున్నా మళ్ళీ కూడా రెన్యువల్ అయితే చేసేటప్పుడు ఆటోమేటిక్గా ఒక నిర్దిష్టమైన కవర్ అనేది లభిస్తుంది. దీనికోసం ప్రత్యేకంగా ఫామ్ అనేది నింపాల్సి అయితే అవసరం కూడా లేదు కాబట్టి ప్రీమియం చెల్లించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇండియన్ ఆయిల్, భారత్ గ్యాస్, అదేవిధంగా హెచ్పి గ్యాస్ కంపెనీ సామర్థ్యాన్ని అయితే అందిస్తున్నాయి. బీమా గ్యాస్ లీకు, అగ్ని ప్రమాదం లేదా సిలిండర్ పేలడం వంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఇక ఏదైతే గ్యాస్ కనెక్షన్ తీసుకున్న వినియోగదారులు దాదాపు 50 లక్షల రూపాయల వరకు బీమా ప్రమాద కవరేజ్ అయితే లభిస్తుంది. ఇందులో కుటుంబంలో ప్రతి సభ్యునికి 10 లక్షల రూపాయల వరకు అయితే కవరేజ్ అయితే లభిస్తుంది. మొత్తం కుటుంబానికి గరిష్టంగా 50 లక్షల వరకు అయితే ప్రయోజనం అనేది కల్పిస్తున్నారు. ఆస్తి నష్టం జరిగితే 2 లక్షల వరకు క్లెయిమ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా మరణించిన సందర్భంలో 6 లక్షల వరకు వ్యక్తిగత ప్రమాద బీమా అనేది వర్తించడం అయితే జరుగుతుంది. సో దీంతో చికిత్స కోసం కనుక 30 లక్షల వరకు అయితే లభిస్తాయి. ఒక్కొక్క సభ్యునికి 2 లక్షల రూపాయలు ఈ బీమా మొత్తం నేరుగా కుటుంబాలకు చెల్లించున్నారు. అయితే గ్యాస్ సిలిండర్, రెగ్యులేటరు, అదేవిధంగా పైపులు, స్టవ్లు ఐఎస్ఐ మార్కులు అయితే కలిగి ఉండాలన్నమాట. అప్పుడే వాటిని ఎప్పటికప్పుడు తనిఖీ అయితే చేయాలన్నమాట. రూల్స్ అనేది ఉంటుందన్నమాట. సో ఎందుకంటే ప్రమాదం జరిగిన 30 రోజుల్లోపు గ్యాస్ సిలిండర్ స్టేషన్కు, పోలీస్ స్టేషన్కు సమాచారం అందించాలి. క్లెయిమ్ కోసం ఇక ఎఫ్ఐఆర్ కాపీను, వైద్య బిల్లులు, హాస్పిటల్ రికార్డులు, మరణించిన సందర్భంలో పోస్ట్మార్టం నివేదిక డాక్యుమెంట్ను సబ్మిట్ చేసి బీమా మొత్తాన్ని గ్యాస్ కనెక్షన్ ఎవరి పేరు మీద ఉందో వారికి లభిస్తుంది అనమాట. ఇందులో నామినీ ఏదైతే చేర్చే అవకాశం కూడా ఉందన్నమాట క్లెయిమ్ చేసుకోవడానికి.